అందరికీ నమస్కారం. రావణుడు సీతను ముట్టుకోకపోవడానికి కారణం ఏమిటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. Ramayanam గురించి మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. Ramayanam ఆన్ని ఒక లైన్లో చెప్పమంటే రాముడు పద్నాలుగేళ్ల వనవాసం చేశారు. ఆ తరువాత రావణుడు సీతను ఎత్తుకెళ్లడం, తిరిగి రాముడు రావణ్ణి వధించడం, సీతను తిరిగి తీసుకురావడం జరిగింది. Ramayanam కోసం చాలామందికి తెలుసు, కానీ చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Ramayanam లో సీతను రావణుడు ఎత్తుకెళ్లాడు. కొన్ని నెలల పాటు తన వద్దనే నిర్బంధించాడు. రాముడు సీతను వెతుక్కుంటూ వచ్చి రావణ్ణి సంహరించి ఆమెను తీసుకుని వెళ్తాడు. ఇది అందరికీ తెలిసిన కథ. రావణుడు ఒక రాక్షసుడు. రావణుడి దగ్గర Sita కొన్ని నెలల పాటు ఉన్నప్పటికీ రావణుడు సీతను ముట్టుకోనే ముట్టుకోడు. రావణుడు ఎంతో శక్తివంతమైన రాక్షసుడు. అంత శక్తివంతమైన రాక్షసుడు అయినప్పటికీ సీతను ముట్టుకోకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రావణుడు సీతను ముట్టుకోకపోవడానికి ఒక ప్రధాన కారణం ఉంది. స్వర్గలోక అధిపతి ఇంద్రుడు అని మనందరికీ తెలుసు. రావణుడు సీతను ఎత్తుకెళ్ళడానికి కొన్ని సంవత్సరాల ముందే ఒకసారి స్వర్గానికి వెళ్తాడు. రావణుడు రంభను చూసి ఎంతగానో ముచ్చట పడతాడు. ఆమె పైన మనసు పారేసుకుంటాడు. అయితే రావణుడు రాక్షసుడు. తను ఏది కోరుకుంటే అప్పుడే కావాలని కోరుకునేవాడు. రావణుడు ఎంతో శక్తివంతుడు. ఆ కారణంగా రంభను తనతో గడపాలని బలవంతం చేశాడు. అందుకు రంభ ఒప్పుకోదు. అయినా రావణుడు వదిలిపెట్టకుండా ఆమె వెంట పడతాడు. ఈ విషయాన్ని గమనించిన రంభ ప్రియుడు అయిన నలకుబేరుడు రావణుడికి శాపం పెడతాడు. ఆ శాపం ఏమిటి అంటే, ఇష్టం లేకుండా ఎవరైనా స్త్రీలను ముట్టుకుంటే రావణుడి తలలు పగిలిపోతాయి. దాంతో రావణుడు చేసేది లేక వెనక్కి తగ్గుతాడు. ఆ శాపం రావణుని వెంటాడుతూ ఉంటుంది. అందువలనే సీతను ముట్టుకోవడానికి రావణుడు భయపడుతూ ఉంటాడు. ఇందువలనే సీతను రావణుడు ముట్టుకోలేదు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో jai shree Ram అని కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.